లో జిల్లా కలెక్టర్ సిసి జానీ బాషాపై ఓ మహిళ ఫిర్యాదు చేశారు. తనని ఆరు నెలలుగా లైంగికంగా వేధిస్తున్నారని కలెక్టర్ ఎస్పీకి ఫిర్యాదు చేసింది. కలెక్టర్ బంగ్లాలో పనిచేయాలంటే తన రూమ్కి రావాలని వేధిస్తున్నారని, ఎవరికైనా ఫిర్యాదు చేస్తే ఉద్యోగాలు తీసేస్తామని బెదిరిస్తున్నారని బాధితురాలు తెలిపింది. గతంలో డిఆర్ఓకి ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది. దీనిపై విచారణ జరిపి తనకి న్యాయం చేయాలని బాధితురాలు కోరింది.
సంవత్సరం క్రితం జానీ బాషా అనే అతను అక్కడ సీసీగా వచ్చాడు. వచ్చి మమ్మల్ని ఎంతో ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అతని వల్ల మేము చాలా బాధపడుతూ ఉన్నాను. అతను మానసికంగా నన్ను లైంగికంగా గత ఆరు నెలల నుంచి నన్ను హింసించడం జరుగుతుంది. తనకు నచ్చినట్టు ఉండాలని, తనకు టీలు కాఫీలు ఆఫీస్ రూమ్కి తీసుకురమ్మని చెప్పేసి నన్ను ఎంతో ఇబ్బంది పెడుతూ, ఆ టీ కాఫీ ఇచ్చినప్పుడు నా చేయి తాగటం వల్ల పట్టుకొని లాగటం అలా ఇలా ఇబ్బందికరంగా చేస్తూ ఉన్నాడు. నీకు రూమ్ బుక్ చేశాను, నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పేసి వేధిస్తూ ఉన్నాడు. అయినా ఆయనకు నేను లొంగనందువల్ల మమ్మల్ని ఉద్యోగం నుంచి తొలగించాడు. అదే బంగ్లాలో మా తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా పనిచేస్తూ ఉన్నాడు అటెండర్గా. చేస్తూ ఉంటే ఆ సార్ అనే మాటలన్నీ నేను తనకు చెప్పాను. తను చెప్పినందువల్ల సార్ని అడిగారు. సీసీ గారిని అడిగితే నాకు నచ్చినట్టు నేను చేస్తానని చెప్పేసి మాట్లాడారు. ఈ విషయం ఇలా జరిగిన విషయం ఎవరికైనా చెప్పారంటే మీరు.